దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నేను మీకు చెప్తున్నా ఒక ముగింపు మాట. నీతి సూర్యుడైన యేసునాథుని యొక్క శక్తి, ఏ శక్తి? ఈ లోకపు భూమి ఆకర్షణను జయించే శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి మీకు ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ముందు ఏం కలిగిస్తుంది? ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. అంటే అంతరంగములో, ఆత్మీయ జీవితంలో, ఆధ్యాత్మిక జగత్తులో మిమ్మల్ని ఆ శక్తి ఏం చేస్తుందంటే అనూనాంగులుగా చేసేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనలో ఎవరు కూడా కుంటివారుగా, గ్రుడ్డివారుగా, నడువంగిపోయిన వాళ్ళుగా ఆధ్యాత్మికంగా ఉండడానికి వీలు లేదు. ఆధ్యాత్మిక అంధులు, ఆధ్యాత్మిక బధిరులు, చెవిటి వాళ్ళు, ఆధ్యాత్మికంగా అవిటి వాళ్ళు ఎవరు ఉండడానికి అవసరం లేదు. ఈ లోకమంతటిని జయించగలిగిన అపారమైన యేసు శక్తి మనకు అంతరంగమందు స్వస్థత కలిగిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అతని రెక్కలు మీకు ఆరోగ్యం కలిగించును. కలిగించిన తరువాత మీరు కూడా ఏం చేయాలంటే రెక్కలు చాచి పైకి ఎగరాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతిరోజు ఎగరాలి. ఎగరాలంటే అర్థం ఏంటి? ప్రతిరోజు సాతానును జయించాలి, సాతానును జయించాలి, స్వచిత్తాన్ని చంపుకోవాలి, ఈ లోకాన్ని జయించాలి. అలా జయించాలంటే ఏదో ఒక రకమైన గాయాన్ని పొందాలి, ఏదో ఒక రకమైన గాయం పొందాలి. ఆ గాయము ద్వారా మీరు లోకాన్ని జయించి పైకి ఎగరాలి. ఇలా ప్రతిరోజు పైకి ఎగరటం అలవాటై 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 నీకు తెలియకుండానే కడుపురం రోగినప్పుడు నీవు రివ్వుమని పైకి వెళ్ళిపోతావు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, యెషయా గ్రంథం అరవయవ అధ్యాయము ఎనిమిదవ వచనము చూడండి. మేఘము వలెను ఎగయు గువ్వల వలెను గూళ్ళకు ఎగసి వచ్చు. ఎగసి వెళ్ళిపోతున్నారంట. ఎవరు వీళ్ళు అంటున్నారు. గువ్వలు అంటే మొత్తం అన్ని పావురాలు గువ్వలు ఒకటే. పావురము కానీ గువ్వ కానీ లోపల దానికి చేదు తిత్తి ఉండదు. అన్ని ప్రాణులకు ఉంటుంది లోపల చేదు, కోడికి ఉంటుంది, లివర్ని అంటుకొని ఉంటుంది అనమాట. దాన్ని మనం గాల్ బ్లాడర్ అంటాం. అందులో రాళ్ళు వస్తే చాలా నొప్పి, రైట్ ఇక్కడ ఉంటుంది అది.
అయితే మేక కానీ ఏ జంతువైనా కోడైనా ఏదైనా లివర్ దగ్గర చేదు సంచి ఉంటుంది. అధికమైన జీర్ణశక్తి కొరకు దాన్ని హెవీ డ్యూటీ డైజెస్టివ్ ఫ్లూయిడ్స్ని ఉత్పత్తి చేస్తుంది. అయితే చేదు సంచి లేనటువంటి పక్షి పావురం లేక గువ్వ, పరిశుద్ధమైనటువంటి పావురం, చేదు ఎక్కడా లేనటువంటి విశ్వాసి లేక సంఘం, గువ్వల వలె మేఘము వలె వచ్చుచున్న వీళ్ళు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారంట చెప్పండి? ఎక్కడికి? గూళ్ళకు ఎగసి వచ్చు వీరు. ఎవరు ఏమండి, ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు? తమ గూళ్ళకు, తమ గూళ్ళకు అనగా మేఘము వలయు వలెను ఎగయు గువ్వల వలెను దిగదే గూళ్ళకు ఎగసి వచ్చు వీరు. అంటే నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను, నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతాను. అక్కడ మన గూళ్ళు మొత్తం రెడీ అయిపోయినాయి. ఆ గూళ్ళలో ఉండటానికి ఇక్కడ మనం కూడా రెడీ అయిపోయినప్పుడు ఆయన కడబూరం రోగిస్తాడు. అంతసేపు ఈ భూమి మీద ఉన్న వాళ్ళు రివ్వమని ఎగిరి వెళ్ళిపోతారు, పరమ నివాసములలోనికి వెళ్ళిపోతారు, నిత్య నివాసముల్లోకి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళు అంతసేపు ఏం చేస్తూ ఉండాలి? ఈ భూమి ఆకర్షణను ప్రతిరోజు జయిస్తూనే ఉండాలి. ప్రతిరోజు జయించే రెక్కలు నీకు ఉండాలంటే చిన్నదో పెద్దదో గాయం ప్రతిరోజు నీకు కలుగుతూనే ఉంటుంది. గాయాలకు భయపడొద్దు. ఆ గాయాలే నిన్ను భూమి ఆకర్షణకు అతీతునిగా తయారు చేస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ గాయాలే నిన్ను ఈ లోకపు ఆకర్షణకు అతీతునిగా చేస్తాయి. శ్రమ కలుగక ముందు నేను త్రోవ విడిచి తిరిగి తిని, ఇప్పుడు నేను నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను. శ్రమలు క్రైస్తవుడికి చేసినంత మేలు ఇంకా ఏది చేయదండి. సుఖము చేసినంత కీడు ఇంకేది చేయదు. మనం సుఖంగా బ్రతకాలి అంటే ఏ ప్రాబ్లం లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా, నిందలు లేకుండా, హింసలు పోరాటాలు లేకుండా హ్యాపీగా ఉంటే దేవుడు నన్ను ఆశీర్వదించాడండి అనుకుంటున్నారు కొంతమంది. దేవుడు వదిలేశాడు బాబు నిన్ను.
<laughs> అది ఆశీర్వదించడం కాదు, ఇది నాకు అవసరం లేదులే పోరా అనుకున్నాడేమో. ఏ మరి దావీదుకు ఎందుకు అన్ని హింసలు, యిర్మీయాకి ఎందుకు అన్ని శ్రమలు, పౌలుకి ఎందుకు అన్ని శ్రమలు? ఏ వాళ్ళని ఆశీర్వదించలేదా దేవుడు? వాళ్ళు ఎంత దీవించబడ్డారంటే వాళ్ళు లోకాన్ని విడిచి వెళ్ళిపోయి వేల సంవత్సరాలైనా వాళ్ళని తలుచుకోకుండా మనం బ్రతకలేకపోతున్నాం ఒక్కరోజైనా. అంతగా ఆశీర్వదించాడు దేవుడు. గనక శ్రమలేని జీవితం దేవుడు ఆశీర్వదించిన జీవితం కాదు. శ్రమలు లేకపోతే గాయాలు ఉండవు, గాయాలు లేకపోతే ఎగరటానికి రెక్కలు ఉండవు. ప్రతిరోజు నువ్వు ఎగరేది నేర్చుకోకపోతే రెండవ రాకడలు కూడా ఎగరలేవు. ధైర్యం తెచ్చుకోండి. ఈ శ్రమల మధ్యలోనే కొంత ఆదరణ, నెమ్మది, ఆశీర్వాదాలు ఉంటాయి, ఆనందం ఉంటుంది, ఆనందం ఉంటుంది. దేవుని బిడ్డలారా, మరి పేతురు రెండు అనుభవాల గురించి చెబుతాడు. మీకు శ్రమలుంటాయంటాడు, అందులో మహానందం ఉంటుందంటాడు. ఒట్టి శ్రమలే కాదు సుమా, మనకు దేవుడు ఆనందం కూడా ఇస్తాడు. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనం చూడండి.
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించి
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు గాని
అవసరమును బట్టి
అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు ఓ దుఃఖము కలుగుచున్నది.
నానా విధమైన శోధన కొంచెము దుఃఖము కలుగును.
చూసారా, మీకు కొంచెం దుఃఖం కలుగుచున్నది. కానీ తొమ్మిదిలో చూడండి, ఇప్పుడు ఆయనను కన్నులార చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు, ఆహా చెప్పన శక్యమును మహిమా మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. ఏమండి, ముందు ఏం కలుగుచున్నది? దుఃఖము కలుగుచున్న, కొంచెము కాలము దుఃఖము కలుగుచున్నది. తొమ్మిదో వచనంలో ఏం కలుగుతుంది? చెప్పన శక్యము మహిమాయుక్తమైన ఆనందం కలుగుచున్నది. క్రైస్తవ జీవితంలో ఆనందం ఉంటుందా, దుఃఖం ఉంటుందా? ఏమండి, రెండు కలిసిందే క్రైస్తవ జీవితం. ఎక్కడ సమస్య లేకుండా, ప్రాబ్లం అన్నదే లేకుండా మొత్తం అంతా నా జీవితం వడ్డించిన విస్తరలాగా ఉందంటే వాడి సంగతి అనుమానమే, అక్కడికి వస్తాడో రాడోనని.
చాలామంది కోటీశ్వరులు ఉంటారు, మంచి మేడ, బంగళా, రాజభవనంలాగా, కానీ ఏదో ఒక సమస్య ఉంటుంది వాడికి. సమస్య లేకుండా క్రైస్తవ జీవితం ఉండదు, సమస్య లేకుండా భక్తి జీవితం ఉండదు, భక్తి సాధన ఉండదు. మనం రెడీ అయిపోవాలి. శ్రమలుంటాయి, శ్రమల మధ్యలోనే చెప్పనశక్యమైన మహిమాయుక్తమైన ఆనందం ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే దేవుని చిత్తానుసారముగా శ్రమపడేవాడు ధన్యుడు, ధన్యురాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందులో దేవుడు కొన్ని పాఠాలు నేర్పిస్తుంటాడు. దేవుని శక్తిని మనం అనుభవిస్తాం. దేవునికి ఇంకా దగ్గర దగ్గరగా వచ్చేస్తూ ఉంటాం. దేవుని ముఖదర్శనం ఇంకా సన్నిహితంగా చేస్తూ ఉంటాం. దేవుని చిత్తములో ఉన్నప్పుడు ఏదో ఒక సమస్య ఉన్నా ప్రభు ముఖదర్శనం కాగానే ఆ దుఃఖం అంతా వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గనక మనం సిద్ధపడిపోదాం. దేవుడు మన కొరకు ఈ నూతన సంవత్సరంలో ఎన్నో కొత్త పోరాటాలను సిద్ధపరిచాడు, కొత్త విజయాలను సిద్ధపరిచాడు. ఒకవేళ క్రొత్త గాయాలైతే కావచ్చు, కానీ ఆ కొత్త గాయాలే మిమ్మలను ఈ భూమిని జయించి పైకి ఎగిరే పక్షిరాజులుగా తయారు చేస్తాయి. అతని రెక్కలు మీకు ఆరోగ్యం కలిగించును. యేసు ప్రభు వారు ఈ లోకాన్ని గెలిచి ఎగిరి వెళ్ళిపోవడానికి కారణం ఆయన పొందినటువంటి స్వచ్ఛందంగా ఇష్టపూర్వకంగా పొందిన గాయాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒలీవల కొండ నుండి పైకి ఎగిరి వెళ్ళిపోయాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు కూడా ఇలా ఎగరాలి రా అని చెప్పడానికి అలాగే వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసయ్య ఎగిరి వెళ్ళిపోయాడు, మనం కూడా ఎగిరి వెళ్తాం. ఒకరిద్దరు కాదు, కోట్ల మంది గువ్వలు గువ్వలు తమ మహిమ నివాసాల్లోనికి వెళ్ళిపోయినప్పుడు మనం కూడా అందులో ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించును గాక. రండి, చిన్న ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఈ దినమున మీరు నాతో మాతో మాట్లాడిన ప్రత్యేక విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీతి సూర్యుడా, నీ రెక్కల నీడలో మాకు ఆశ్రయం. నీ రెక్కలే మాకు ఎగరడం నేర్పిస్తూ మాకు కూడా రెక్కలు కలిగిస్తున్నాయి నాయన. నీవు కలిగించినందుకే మాలో కూడా భూమిని జయించగలిగే రెక్కలు మాకు కూడా ఏర్పడ్డాయి నాయన. ఇట్టి నీ అద్భుత సంకల్పం కొరకు నీకు స్తోత్రం. ఈ ప్రాసెస్, ఈ ప్రక్రియ కఠినమైనదే కానీ మాకు ఆనందకరమైనది, మాకు ఆశీర్వాదకరమైనది. ఏమి నేర్పాలనుకున్నారో మాకు ఇంకా నేర్పించండి అయ్యా. మమ్మల్ని మేము నీకు అప్పగించుకుంటున్నాం, టోటల్గా నీకు సరెండర్ అయిపోతున్నాం. ఈ నూతన సంవత్సరం అంతా ప్రతిరోజు మేము నీతో నడుచుటకు సహాయం చేయండి. మేము కూడా పక్షిరాజుల వలె రెక్కలు చాచి పైకి ఎగురుటకు సహాయం చేయండి. అతి తొందరగా రానయున్న యేసయ్యా, నీ కడబోర ధ్వనించినప్పుడు ఎగిరి గూళ్ళలో చేరడానికి వచ్చే గువ్వల గుంపులో మేమందరం ఉండటానికి సహాయం చేయండి. ఆ గువ్వల కోట్లాది పావురాల గుంపులో అనేక మంది ఉండటానికి మమ్మల్ని కూడా వాడుకోండి మా తండ్రి, నీకు వందనాలు. వేలాది ఆత్మలు పట్టుకునే ఆత్మలు పట్టు జాలరులుగా, మనుషులు పట్టే జాలరులుగా మమ్మల్ని అందరినీ వాడుకొనండి. ఈ ఐదు జిల్లాల సేవకులను ప్రభు, నూతనంగా ప్రతిష్ఠింపబడ్డ నాయకుడు బాలయ్యను, ఇంకా మా ప్రభు మా సహదాసులందరినీ, మరి నిదాసురాలందరినీ ఆశీర్వదించండి. కరుణగల మా కన్న తండ్రి, ఇంకను నీ వాక్యం ద్వారా నాతో మాతో మాటలాడడం కొనసాగించమని, మళ్ళీ వచ్చే పర్యాయం ఎప్పుడైతే ఇంకా రెండేళ్ల గ్యాప్ తర్వాత మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామో అంతవరకు నీ సన్నిధి మాకందరికి తోడు దయచేయమని యేసు అద్భుత నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరివచ్చిన మనకందరకు భూలోకమందున సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్.